So ladies and gentlemen, social media sensation, మా అందరికీ గురువు, డాడీ కుర్చీ తాత birthday sixty five. Happy birthday to you. Cake cutting please. Happy birthday to you, happy birthday to you, happy birthday to you కుర్చీ తాత.
Happy birthday to you తాత, happy birthday to you.
May God bless you. So అందరూ బ్లెస్ చేయండి. సో కుర్చీ తాత అంటే అందరూ తెలుసు కదా, ఆయన ఎంత ఫేమస్. మహేష్ బాబు గారి సాక్షాత్తు టాలీవుడ్ సూపర్ స్టారే ఆయన డైలాగ్ వాడుకున్నారు గుంటూరు కారం అనే సినిమాలో. కుర్చీ మడత పెట్టి డైలాగ్ అంటే చెప్పండి. ఈమె కూడా మా బెస్ట్ ఫ్రెండ్ అండి, సోషల్ మీడియా స్టార్. ఆమె కూడా లైలాపార్ అంటారు, మంచి కొరియోగ్రాఫర్, డాన్సర్ కూడాను. ఈ రోజు ఈ బర్త్డేకి నేను ఇన్వైట్ చేస్తే వచ్చింది.
మీకేం కావాలి?
ఏం కావాలా?
మీ డైలాగు.
ఏం కనిపిస్తలేదు అన్న, నరేష్ అన్న, ఏం కనిపిస్తలేదు అన్న.
ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, ఇతను బెస్ట్ స్టూడెంట్, ఈ పాప ఒక ఫ్రెండ్, ఒక కూతురు లాంటిది.
మరి స్వాతి నాయుడు,
ఆమె ఒక ఆమె ఒక బిడ్డే ఫ్రెండ్, కత్తెర పాప ఒక బిడ్డ.
ఉప్పల్ బాలు. ఓకే ఓకే
Ladies and gents, I request always,
yeah
ఒక పాపను ఒక అమ్మాయితోటి ఒక మగాడు మాట్లాడితే అది లవ్ కాదు. ఒక అక్క కావచ్చు, చెల్లె కావచ్చు, ఒక ఫ్రెండే కావచ్చు. నన్ను కుర్చీ తాత అంటారు. ఎవరైనా సరే కుర్చీని బ్లేమ్ చేసిందనుకో నా గురించి తెలియదు. కుర్చీ మడతపెట్టి కొడితే మళ్ళా ఇంటి దానిక కూడా వారు తొవ్వ మరుస్తారు. మీ దండం పెడతా, నన్ను తక్కువ అందాజ చేయొద్దు. అరవై నాలుగేళ్ల వయసు, గుల్కో తెలియదు. నేను ఎక్కడ ఎప్పుడు ఎట్లా పుడతానో, ఎక్కడికి వెళ్తానో, ఎక్కడ ఉంటానో నాకే తెలియదు. నాకు ముగ్గురు కొడుకులు, ఒక బాబు చచ్చిపోయిండు, ఇద్దరు కొడుకులు, ఒక పాప. నా ఇల్లు ఎక్కడో అడ్రస్ చెప్ప, కానీ అరవై నాలుగేళ్ల వయసు, కొడితే ఒక క్వింటల్ పడుతుంది. క్వింటల్! నన్ను చూస్తేనే రేవంత్ రెడ్డి ఉన్నాడా మన తెలంగాణ సీఎం, దండం తాత లోపట్రా అంటాడు. నవీన్ బాబాయ్ ఉన్నాడా ఎమ్మెల్యే, తాత లోపట్రా అంటాడు. వాళ్ళ బాబాయ్ ఉన్నాడా, వాళ్ళ నాన్న చిన్న శ్రీశైలం యాదవ్, తాత లోపట్రా అంటాడు.
సరిగా.